తాడేపల్లిగూడెం జెండా సభ జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ కీలక ముఖ్య నాయకులు పాల్గొన్న సభ. చంద్రబాబు దీర్ఘ ఉపన్యాసం, సుదీర్ఘ ఉపన్యాసం. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఒక ఉరుములా వచ్చి మెరుపులా ప్రసంగించిన తీరు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని పూర్తి స్థాయిలో విమర్శించిన పరిస్థితి. రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబో ఎన్నికల్లో వీళ్ళ జనసేన తెలుగుదేశం కూటమి ఏం చేయబోతోంది, ప్రధానమంత్రి మోడీ సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏ విధంగా మారబోతున్నాయి, ఈ అంశాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ నిన్న తాడేపల్లిగూడెం జెండా సభలో వివరించిన సందర్భం కనిపిస్తోంది. అనేక కోణాల్లో ఆయన తన ప్రసంగాన్ని కొనసాగించారు. ఎందుకు రాజకీయాల్లో కొనసాగుతున్నాను, రోజుకు రెండు కోట్లు తీసుకునే హీరోగా కొనసాగుతున్నప్పటికీ కూడా రాజకీయాలను ఎవరి కోసం ఎంచుకున్నా, ఎవరి ఎవరి మంచి కోసం, ఎవరి శ్రేయస్సు కోసం, ఎవరి సంక్షేమం కోసం రాజకీయాల్లో కొనసాగుతున్నాననే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇటు చంద్రబాబు సతీమణి కానీ, మిగతా స్కూల్ పిల్లల విషయంలో కానీ తను ఏ విధంగా మదనపడ్డానో కూడా పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. మౌలిక సదుపాయాల కల్పనలో జగన్ ప్రభుత్వం ఏం చేస్తుంది అనే అంశాన్ని కూడా పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక తను కొన్ని సందర్భాల్లో చాలా వరకు కూడా సంయమనం కోల్పోయి జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసిరిన సందర్భం కనిపిస్తోంది. సిద్ధమంటున్న జగన్కి యుద్ధం చూపిస్తాను అనే ఒక సవాల్ కూడా ఇటు పవన్ కళ్యాణ్ విసిరిన సందర్భం, అధపాతాళానికి తొక్కేస్తాను జగన్ అనే వ్యాఖ్యలు కూడా చేసిన సందర్భం. ఇక పవన్ కళ్యాణ్ దాదాపు నలభై నిమిషాల ప్రసంగాన్ని ఈరోజు వైసీపీ నాయకులు పూర్తి స్థాయిలో తప్పుపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకు తాను ఇరవై నాలుగు సీట్లకు పరిమితమయ్యాను అనే అంశాన్ని కూడా పవన్ కళ్యాణ్ నిన్న సభలో చెప్పే ప్రయత్నం చేశారు. మొత్తానికి తన ప్రసంగం పూర్తి సారాంశం పట్ల ఇటు మంత్రి రోజా కొద్దిసేపటి క్రితం స్పందించారు. ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారు. ఊగిపోతూ మాట్లాడితే ప్రజలు ఓట్లు వేస్తారా అనే ఒక సూటి ప్రశ్నను కూడా రోజా స్పందించిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఊగిపోతూ ఆవేశంగా మాట్లాడితే ఆర్ నారాయణమూర్తి ఎప్పుడో దేశానికి ప్రధాని కావాలి, కానీ ఆయన ఎక్కడున్నారు అనే అంశాన్ని కూడా రోజా తెలియజేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ ఊగిపోయినంత మాత్రాన, ఆవేశపడిపోయినంత మాత్రాన ఇక్కడ భయపడేది ఎవరు లేరు అనే అంశాన్ని కూడా రోజా చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక రోజా ఈ వ్యాఖ్యలకి జన సైనికులు కానీ, తెలుగుదేశం పార్టీ తెలుగు తమ్ముళ్ళు కానీ ఎలా స్పందిస్తారు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. నిన్న పవన్ కళ్యాణ్ ఆ ప్రసంగం పట్ల ముందుగానే చాలా వరకు రాజకీయ విశ్లేషకులు ఒక అంచనా వేసిన సందర్భం. పవన్ కళ్యాణ్ స్పీచ్ చాలా ఘాటుగా ఉంది, అన్ని అంశాలను ఆయన స్పృశించారు, అన్ని అంశాలను ఆయన చర్చించారు. ఏం చేయబోతున్నారు, జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి కౌంటర్ ఇవ్వబోతున్నారు, రాబో నలభై ఐదు రోజుల్లో రాజకీయంగా ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని ఏ రకంగా ఇంటికి పంపిస్తున్నారు, ఈ అంశాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పిన తీరు పట్ల వైసీపీ నాయకులు ఏ విధంగా స్పందిస్తారు, ఏ కోణంలో ఎంత ఘాటుగా సవాల్ ప్రతిస్పందిస్తారు అనే అంశం పట్ల చర్చ జరుగుతుంది. అందుకు తగ్గట్టుగానే రోజా ఈరోజు కొద్దిసేపు క్రితం వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ వ్యాఖ్యల పట్ల ఇటు పవన్ కళ్యాణ్ కానీ, పవన్ కళ్యాణ్ అనుచరులు కానీ, తెలుగు తమ్ముళ్ళు కానీ ఏ విధంగా స్పందిస్తారనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.